అందరికీ నమస్కారం అండి. కష్టాలు పాలు చేసే అలవాట్లు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చాలామంది ఇళ్లల్లో కొంతమంది తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు అనేవి మన కష్టాలు పాలు చేస్తాయని తెలియక చేసిన తప్పులే చేస్తూ ఉంటారు కొంతమంది. మరి ఆ తప్పులు మళ్ళీ మళ్ళీ మనం చెయ్యకుండా జాగ్రత్తలు పడడం కోసం ఈ వీడియోలో నేనైతే చెప్పబోతున్నాను. అయితే అంతకంటే ముందు వీడియోకు లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మొదటిది, పూజా గదిలో ఒక దేవతకు సంబంధించిన ఫోటోలు అనేవి రెండు ఉండకూడదు. అలానే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిద్రపోరాదండి. ఇంకా నిద్ర లేవగానే దుప్పట్లను నీట్గా మడత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలానే విడిచిన బట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కాళ్ళతో త్రొక్కరాదు. సూర్యాస్తమయం సమయం వరకు కూడా నిద్రపోరాదండి. ఇల్లును ఊడ్చేటటువంటి చీపురుని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నించోబెట్టరాదు. ఇంకా వంటగది దగ్గర తలదువ్వరాదు. అలానే పూజా గది దగ్గర కూడా తలదువ్వరాదు. అలానే శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ ఇంటికి నూనెని తెచ్చుకోరాదు. ఉదయం సమయంలో సూర్యుడికి ఎదురుగా బ్రష్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యరాదు. పొద్దుపోయినంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోరాదు. మాసిన బట్టలని ఇంట్లో ఉంచరాదు. ఉతికిన బట్టలను తలక్రిందులుగా మడత పెట్టరాదు. శుక్రవారం ఉప్పును పెరుగును బయట వాళ్ళకి ఇవ్వరాదు. వీటిని గనుక మీ రోజువారి పనుల్లో చేసినట్లయితే కష్టాలు తప్పవు. కాబట్టి అందరూ వీటిని పాటించి మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.